ఖాళీ బీడు భూముల్లో సింగపూర్ కడతానంటివి, మీకు గొప్పగా ప్లాట్లు ఇస్తానంటివి, మీ జీవితాలు మారుస్తానంటివి. యాభై మూడు వేల ఎకరాలు Amaravati Rajadhani కోసం రైతుల దగ్గర భూములు తీసుకుంటివి. ఈరోజు ఆ రైతులకు ప్లాట్లు కూడా ఇవ్వకుండా రైతుల జీవితాలను నాశనం చేసి రైతుల గుండె పగిలి వాళ్ళు హఠాత్ మరణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నావు చంద్రబాబు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. Amaravati Rajadhani పేరుతో యాభై మూడు వేల ఎకరాలు సేకరించిన చంద్రబాబు గారు ఈరోజు ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతాను, సింగపూర్ లాంటి గొప్ప రాజధాని కడతాను అని నమ్మించి మోసం చేసి భూములు నయాన్నో భయాన్నో లాక్కుని ఈరోజు ఆ భూములు ఇచ్చిన రైతులు వాళ్ళు పడే ఆవేదన, వాళ్ళు పడే మానసిక క్షోభ అంతా ఇంతా కాదు. నిన్న గుండె పగిలి ఒక రైతు మరణించాడు. చనిపోక ముందు ఆ రైతన్న మాటలేంటో తెలుసా? మేము ఇల్లిచ్చి మా భూములు ఇచ్చి బొచ్చులు పట్టుకుని రోడ్లు అడుక్కు తినాలనా అని ప్రశ్నిస్తూ ఆ రైతు, రామారావు అనే రైతు కుప్పగూలి అక్కడికక్కడే ఆయన మరణించడం జరిగింది. ఆ రైతులు ఎంత మానసిక క్షోభ ఉండాలి, ఎంత ఆవేదన ఉంటే ఆ రైతు అక్కడికక్కడే మరణిస్తాడు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. యాభై మూడు వేల ఎకరాలు మొదటి దశలో ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు రైతుల దగ్గర సేకరించిన చంద్రబాబు ఏడు సంవత్సరాలు తన పరిపాలనలో ఇప్పటి వరకు ఒక్క రైతుకు కూడా ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తున్న ప్లాట్లు కూడా లాటరీ పద్ధతిలో వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో ప్లాట్లు ఇస్తున్నారు అంటూ రైతులు తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు. ఇంతలోతు నీళ్ళల్లో మాకు ప్లాట్లు ఇస్తారా? మేము ఇచ్చిన భూమి ఎటువంటిది, మీరు ఇచ్చే ప్లాట్ ఎటువంటిది? మేము మీకు భూములు ఇచ్చి రోడ్డు పైన అడక తినాలనా అని రైతులు ప్రశ్నించే స్థితికి ఈరోజు చంద్రబాబు తీసుకొచ్చేశాడు. ఒక్కొక్క రైతు దగ్గర ఎకరా రెండు లక్షలకు మూడు లక్షలకు నువ్వు కొనుగోలు చేసి ఈరోజు అమరావతి రాజధానిలో వేల కోట్లు ఎకరా రేటు పలుకుతూ ఉంది. కానీ రైతులకేమో ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తానని వాగుల్లో, వంకల్లో ఏ డీకేటీ భూములు, పనికిరాని భూములు ఇచ్చేసి నేను ఇచ్చేశాను అని చేతులు దులుపుకుంటే అది రైతులను మోసం చేసినట్లు కాదా? రైతు నిన్న రామారావు గుండె పగిలి తన ఆవేదన వ్యక్తం చేసి అక్కడికక్కడే కుప్పగూలి చనిపోతే ఆ బాధ వర్ణనాతీతం, ఆ రైతుల ఆవేదన వర్ణనాతీతం. మళ్ళీ యాభై మూడు వేల ఎకరాలు కావాలంట రాజధాని కట్టేందుకు. ఇప్పటి వరకు ఎనభై ఆరు వేల కోట్లు దాదాపు కూడా రాజధాని కోసం ఖర్చు పెట్టాడు. కానీ అక్కడ ఏమీ లేదు, డెవలప్మెంట్ లేదు, బొంగు లేదు. ముళ్ళ చెట్లు కొట్టడానికి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, నీళ్లు దోడడానికి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు.
మరి ఎప్పుడు ఆ రాజధాని భూములు డెవలప్ చేసేవాలి? మళ్ళీ రాజధాని కోసం భూములు ఇవ్వండి అంటే ఆ రైతులు ఏమైపోవాలి? చంద్రబాబు నాయుడు దగా చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, రైతుల మానసిక క్షోభకు గురి చేస్తున్నాడు రైతుల్ని. ఇటువంటి పరిపాలన ఎక్కడ కూడా ఎవరు కూడా చూసి ఉండరు. ఆ రైతులు పడే ఆవేదన ఎలా ఉంది అంటే పత్రికల్లో కూడా, అన్ని పత్రికల్లో వస్తున్నాయి, సాక్షిలో కూడా కథనం వచ్చింది. భూములు ఇస్తే బలి తీసుకున్నారు, గుండె పగిలిన రాజధాని రైతు. ఇప్పటికే రెండు ఎకరాలు ఇచ్చా, ఈ ప్రభుత్వం మమ్మల్ని ముంచేసింది, ఇల్లిచ్చి మేము బొచ్చులు పట్టుకుని బజారు వెంబడి ఏడవటం ఏంటి అంటూ చనిపోక ముందు మాట్లాడిన మాటలు. నేనిచ్చిన భూమికి బదులు వాగులో ప్లాట్లు ఇచ్చారు, ఇప్పుడు నా ఇంటిని కూడా లాక్కుంటామంటే ఎలా? సభలో మాట్లాడిన అనంతరం కుప్పగూలి అక్కడికక్కడే రైతు రామారావు మృతి చెందాడు. ఎన్ ఎయిట్ రోడ్డు బాధితుల్లో మందడంలో నిర్వహించిన గ్రామ సభలో ఈ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రాజధాని కోసం లక్షల ఎకరాలు దిశగా బాబు సర్కారు అడుగులు వేస్తూ యాభై మూడు వేల ఎకరాలు మొదటి దశలో సేకరించింది. మళ్ళీ ఇప్పుడు యాభై మూడు వేల ఎకరాలు మళ్ళీ భూములు సేకరించాలి అంటుంది. ఇప్పటికే భూములు ఇచ్చిన రైతులు ప్లాట్లు రాక వాళ్ళు మనోవేదనకు గురవుతున్నారు, తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు. ఏందిరా దేవుడా ఇది, రాజధాని కోసం భూములు ఇచ్చేసాము, మాకు ప్లాట్లు డెవలప్ చేసి ఇవ్వలేదు. సింగపూర్ అన్నాడు, ఆస్ట్రేలియా అన్నాడు, కెనడా అన్నాడు, ఇక్కడ కనీసం ముళ్ళ చెట్లతో ఒక అడవిలాగా తయారైపోయింది మా ప్రాంతం అంతా కూడా. ఏం చేసేదిరా దేవుడా అని రైతు తలలు పట్టుకుని ఏడుస్తున్న పరిస్థితి. ఇది చిన్న గోష్ట కాదు. రైతుల ఆవేదన చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే ఈరోజు రైతులను మోసం చేసి వాళ్ళ దగ్గర భూములు లాక్కుని ఇప్పటి వరకు కూడా వాళ్ళకు ప్లాట్లు ఇవ్వకుండా వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో ప్లాట్లు ఇస్తానంటే వాళ్ళు ఎందుకు ఊరుకోవాలి? ఆ ప్లాట్లు వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి మళ్ళీ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకోవాలి? వాళ్ళు అడుక్కు తినాలా? నిజంగా ఆ రైతు చెప్పినట్లు బొచ్చి చేతిలో పెట్టుకుని వాళ్ళు రోడ్లపైకి రావాలా? భూములు ఇచ్చేసి మీరు వాగుల్లో వంకల్లో ప్లాట్లు ఇస్తే వాళ్ళు ఎలా ఆ ప్లాట్ డెవలప్ చేసుకోవాలి? అక్కడ ఎలా ఇల్లు కట్టుకోవాలి? ఇంతకన్నా మోసం దగా ఇంకొకటి ఉంటుందా మిత్రులారా? మీరు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.